Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు యాభై ఏడు రూపాయలు, fifty seven rupees. Pencil beans ఇరవై ఎనిమిది రూపాయలు, twenty eight rupees. White beans ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. మిర్చి నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. పాలెం వంకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, eighteen K G bag one fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, thirty five K G bag four hundred rupees. Sweet corn A grade K G ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్.